ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు అన్నదానం పెడితే నేను దానికి అదనంగా ప్రాణదానాన్ని కూడా ప్రవేశపెట్టాం. అన్నదానానికి ఇప్పుడు రెండు వేల కోట్లు కార్పస్ కూడా ఉంది. ఎంతమందికైనా సరే భోజనం ఫ్రీగా పెట్టడమే కాకుండా ఒక పద్ధతి ప్రకారం వచ్చే వడ్డీతోనే సరిపోతా ఉంది, మళ్ళీ డబ్బులు కార్పస్ పెరుగుతూ ఉంది. అన్నదానంలో కూడా మీరు చూస్తే ప్రాణదానం కూడా కార్పస్ పెరుగుతూ ఉంది, రోజు రోజుకు పెరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాన్ని రెండు వేల మూడులో సిమ్స్లో ప్రారంభించాను. ఆ రోజే నేను కొండపైకి పోయి వెళ్ళి బ్రహ్మోత్సవ సందర్భంలో దేవునికి పట్టు వస్త్రాలు సమర్పించే సాంప్రదాయం. అప్పుడే నా మీద దాడి జరిగింది. అదొక మిరాకల్. ఇరవై నాలుగు క్లేమోర్ మైన్స్. సాక్షాత్తు భగవంతుడే నన్ను కాపాడాడు తప్ప లేకపోతే ఆ యాక్సిడెంట్లో బ్రతికే సమస్య లేదు. అది ఎప్పుడు కూడా నాకు గుర్తుంటుంది. అదే మాదిరిగా అది ఒక పునర్జన్మగా నేను భావిస్తాను. అందుకే నేను ఏ పని చేసినా ఒక పవిత్రంగా రెండు నిమిషాలు వెంకటేశ్వర స్వామిని తలుచుకొని చేస్తాను. అదొక నమ్మకం నాకు, ఒక బిలీఫ్ కూడా. ఇలాంటివి చేసుకుంటూ మనం ముందుకు పోయే సమయంలో మనం చూస్తే నాకొక్కడికే కాదు, ఇలాంటి అనుబంధం అనుభూతి కొన్ని కోట్ల మందికి ఉంది. అది వెంకటేశ్వర స్వామి మహత్యం. ఆ మహత్యం లేకపోతే ఇంతమందిని అట్రాక్ట్ చేసే పరిస్థితి కూడా రాదు. నేను ఎప్పుడూ చెప్పేవాడిని, ఎవరైనా పర్వాలే కానీ వెంకటేశ్వర స్వామి ఎప్పుడు కూడా అకౌంట్స్ ఎప్పటికప్పుడే సెటిల్ చేస్తాడని. ఇదే సమయంలో మీరు ఒకసారి చూస్తే రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఏడు కొండల్ని ఐదు కొండలను అంటేనే, ఒక మాట అంటేనే నేను చాలా ఫైట్ చేశాను. దాన్ని ఫైట్ చేయడమే కాకుండా నేను పాదయాత్రతో ఏడు కొండలెక్కి మొక్కు తీర్చుకున్నాను. ఎందుకంటే ఒక నమ్మకంతో ఏ పని చేసినా, పోరాటం చేసినా, అవన్నీ చేశాం, ఎన్నో ఆందోళన చేశాం దేవుడి పవిత్రత కాపాడడానికి. నేను ముఖ్యమంత్రి అవుతానే, ముఖ్యమంత్రి కానప్పుడు అయ్యే లోపలనే చీఫ్ సెక్రటరీ లీవ్ పెట్టి వెళ్ళాడు. ఆనాడు ఉండే చీఫ్ సెక్రటరీ అతను అవుతానే ఇమ్మీడియట్గా ఇన్ఛార్జ్ చీఫ్ సెక్రటరీని అపాయింట్ చేసుకున్నాం.
అది అయిన తర్వాత నేను సీఎం స్వేరింగ్ ఇన్ చేశాను. నా ప్రమాణ స్వీకారం అవుతానే ఫస్ట్ పోస్టింగ్ ప్రైవేట్ సెక్రటరీ, నాకు ప్రిన్సిపల్ సెక్రటరీని అపాయింట్ చేశారు రవి రవిని. అది అయిన తర్వాత నాకు ఎప్పుడు వెంకటేశ్వర స్వామి పైన ఒక ప్రత్యేకమైన శ్రద్ధ ఉంటుంది. నేను ఏ పోస్టింగ్స్ ఆలోచించలేదు. నేను ఆలోచించి ఉండే వాళ్ళందరిలో ఆలోచించిన తర్వాత ఎవరికి పోస్టింగ్ ఇస్తే ప్రక్షాళన ప్రారంభమవుతుందని ఆలోచించి ఉండే వాళ్ళల్లో సరి అయిన అభ్యర్థి అని శ్యామలరావు గారిని ఎంపిక చేశాను ఈవోగా. నేను పిలిచి చెప్పాను. అప్పుడు పోర్ట్ఫోలియోస్ కూడా ఇచ్చినట్లేదు. నేను ఒకే మాట చెప్పాను, శ్యామలరావు గారు మీరు తిరుపతికి వెళ్తున్నారు, మీ బాధ్యత ప్రక్షాళన మొదలు పెట్టాలి. తిరుమల తిరుపతి దేవస్థానంలో అపవిత్రమైన కార్యక్రమాలన్నీ జరిగాయి, అవన్నీ ప్రక్షాళన చేసి మళ్ళీ పుణ్యక్షేత్రానికి పూర్వ వైభవం తేవడానికి భగవంతుడు నాకు ఒక ఆదేశం ఇచ్చాడు. నాకు ఇచ్చిన ఆదేశాలని మీకు కూడా ఆదేశం ఇస్తున్నా. ఈ పోస్టింగ్స్ మీ పోస్టింగ్స్ ఇచ్చానంటే ఒక ప్రత్యేకత ఉంది, మీరు గుర్తుపెట్టుకొని వెళ్ళండి అని చెప్పి చాలా క్లియర్గా బ్రీఫింగ్ ఇచ్చి పంపించాను. అక్కడి నుంచి నేను ఎప్పటికప్పుడు వింటున్నాను. Day by day improvement start అయింది. నేను కూడా ఏ ఆఫీసర్కైనా కొంత టైం ఇవ్వాలి. అందుకే ఆ టైం ఇచ్చినప్పుడు ఇంప్రూవ్మెంట్ వస్తే, ఇందులో అతను చేసిన పని మీరు చూస్తే ఎవరైతే సప్లై చేసే వాళ్ళందరూ సబ్స్టాండర్డ్ సప్లై చేస్తున్నారు. ఆ సబ్స్టాండర్డ్ సప్లై చేస్తే గట్టిగా పిలిచి అందరికీ వార్నింగ్ ఇచ్చాడు. అప్పటికే క్యాంటీన్కి పోయాడు, భోంచేశాడు, కొన్ని కార్యక్రమాలు చేశాడు. దానివల్ల కొద్ది కొద్దిగా ఇంప్రూవ్ అయింది. నేను కూడా ఆయన స్ట్రెంగ్తన్ చేయడానికి కొంతమంది అధికారులు ఇచ్చాం, అన్నీ చేశాం. ఇది అయిన తర్వాత ఎప్పుడైతే చెప్పినా కూడా వినలేదు. ఇక్కడ కూడా మీకుండే టెస్ట్లు కూడా అడల్ట్రేషన్కి ఎలాంటి టెస్టు టీటీడీ లేదు. ఒక నమ్మకం, ఒక పవిత్రతతో ఇంతవరకు జరిగింది. భయము, భక్తి రెండు ఉన్నాయి. కాబట్టి భయం ఉంది దేవుడంటే, దేవుడంటే అభిమానం, భక్తి ఉంది. కాబట్టి ఎవ్వరు కూడా అక్కడ తప్పుడు పనులు చేయకుండా సిస్టమేటిక్గా చేసుకుంటూ వచ్చారు. అందుకే ఎక్కడ కూడా నాణ్యతా ప్రమాణాలు దెబ్బతినకుండా ముందుకు పోయే పరిస్థితి వచ్చింది. ఈ ఐదేళ్లలో వచ్చే కొందికి లడ్డు అంతా కూడా మీరు చూసుంటారు. సెల్ఫ్ లైఫ్ ఎక్కువ ఉండే లడ్డు ఈ మధ్యకాలంలో మూడు రోజుల్లో చెడిపోవడం, చెడు వాసన రావడం, అదే మాదిరిగా గుమగుమలాడవలసినటువంటి ఆ లడ్డు ఆ షేపు కూడా కేవలంగా ఏదో పాసిపోయినట్టు లైట్ కలర్లో కనపడడం. నేను పోయినప్పుడు నాకు కొన్ని రోజులు, నేను సీఎం అయినప్పుడు కూడా ఫస్ట్ ముందు సీఎం కంటే ముందు పోతే చాలా కోపం కూడా వచ్చేది. అది తినాలంటే చాలా బాధ వేసేది, ఏంటి ఇవన్నీ మారిగా అయిపోయినాయని. కానీ దిగమింగుకున్నా, నేనేమన్నా మాట్లాడితే కావాలని అక్కస్తో మాట్లాడుతున్నారని చెప్పి అంటారనే ఉద్దేశం దిగమింగుకొని గమనున్నాను. అలాంటిది మీరు చూస్తే ఇక్కడికి వచ్చినప్పుడు నాలుగు ట్యాంకర్స్, అప్పటికే నాలుగు ట్యాంకర్స్ వచ్చేసాయి, దాన్ని వాడారు. నాలుగు ట్యాంకర్స్ వచ్చాయి. నాలుగు ట్యాంకర్స్ చెప్పినా వినలేదు కాబట్టి అక్కడి నుంచి ఈయనకుండే అధికారం ఉపయోగించుకొని ఎన్డీడీబీ ల్యాబ్కు పంపించాడు. ఎన్డీడీబీ ల్యాబ్కు పంపిస్తే అది పదహారు ఏడు రెండు వేల ఇరవై నాలుగు, ఇరవై మూడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు రిపోర్ట్స్ బ్యాక్ వచ్చాయి. ఆ రిపోర్ట్స్ బ్యాక్ వస్తే ఆ రిపోర్ట్స్ని బేస్ చేసుకొని అతను యాక్షన్స్ మొదలుపెట్టాడు. ఆ రిపోర్ట్స్ మీకు అందరికీ ఇచ్చాం. ఇది ఎన్డీడీబీ ఇచ్చిన రిపోర్ట్, నేను ఇచ్చిన రిపోర్ట్ కాదు, మా గవర్నమెంట్ తయారు చేసిన రిపోర్ట్ కాదు ఇది. నాణ్యత లేదనేది ప్రసాదం టేస్ట్ చేసిన ప్రతి ఒక్కరూ చెప్పగలుగుతారు. ఎందుకు నాణ్యత లేదు అనేది ఇంతవరకు ఎవరు ఎస్టాబ్లిష్ చేయని ఫ్యాక్టర్. ఈఓ కూడా చెప్పాడు, మీరు మార్చుకోండి అని చెప్పాడు. కొంతమంది కొంత ఇంప్రూవ్మెంట్ చూపించారు, దానివల్ల నాణ్యత కొంత పెరిగింది, భక్తుల్లో సాటిస్ఫాక్షన్ పెరిగింది. కానీ పూర్తిగా సాటిస్ఫాక్షన్ వచ్చిందా లేదా ఇంకా టెస్ట్ చేసుకోవాలి ఇంప్రూవ్మెంట్లో. ఎవరైతే ఈ కంపెనీ ఉందో వినకపోతే అది నాబార్డ్ ల్యాబ్ పంపించారు ఎన్ఏబిఎల్ అక్రిడిషన్ కోసం. వీళ్ళ దగ్గర అది కూడా లేదు, దానికి కూడా డెబ్బై ఐదు లక్షలే అవుతుంది, అది కూడా లేదు, అది పెట్టుకోవాల్సింది పెట్టుకోలేకపోయారు. అది పంపించినప్పుడు వాళ్ళు ఇచ్చినటువంటి షాకింగ్ రిపోర్ట్ ఇది. అందులో క్లియర్గా ఏదైతే ఇక్కడ point number one S value, ఆ ఎస్ వాల్యూకి కోరిలేషన్ విత్ ఏమేమి ఇంగ్రీడియంట్స్ ఉన్నాయో చెప్పే విధానం ఎనభై ఆరు పాయింట్ ఆరు రెండు ఎస్ వాల్యూ ఉంది. ఉండవలసింది తొంభై ఎనిమిది పాయింట్ జీరో ఫైవ్ నుంచి నూట ఒకటి పాయింట్ తొమ్మిది ఐదు ఉండాలి. దీనికి కారణాలు ఏంటంటే soybean, sunflower, olive, rapeseed, linseed, wheat germ, maize germ, cotton seed, fish oil, ఇవన్నీ ఏదైనా ఉండే అవకాశం ఉంది.
నెంబర్ త్రీ రెండు కూడా ఉంది, అది నేను చదవడం లేదు, త్రీ చదువుతున్నాను. నెంబర్ త్రీ ఇరవై రెండు పాయింట్ నాలుగు మూడు ఎస్ వాల్యూ ఉంది. తొంభై ఐదు పాయింట్ తొమ్మిది సున్నా నుంచి నూట నాలుగు పాయింట్ ఒకటి సున్నా ఉండాలి. ఇది రావడానికి కారణం ఏంటంటే పామ్ ఆయిల్, బీఫ్ టాలో, ఈ రెండు కారణం. నెంబర్ ఫోర్ ఇది నో ఇది ఎస్ వాల్యూ నూట పదిహేడు పాయింట్ నాలుగు రెండు ఉండాలి. తొంభై ఏడు పాయింట్ తొమ్మిది ఆరు నుంచి నూట రెండు పాయింట్ సున్నా నాలుగు ఉంది. దీనికి కారణం లార్డ్, ఎల్ఏఆర్డి అంటే పంది కొవ్వు. ఇవి క్లియర్గా ఈ రిపోర్ట్ ఇచ్చారు. దానికి ఆ రిపోర్ట్ ఇచ్చి మిగిలిన జస్టిఫికేషన్స్ అన్నీ కూడా ఏవైతే ఉన్నాయో అవన్నీ చెప్పారు. ఇక్కడికి వచ్చినప్పుడు ఇది చూసిన తర్వాత ఈఓ గారు సిన్సియర్గా వాళ్ళకి మెమోలు ఇచ్చాడు. ఇరవై రెండు ఏడు రెండు వేల ఇరవై నాలుగు మెమో ఇచ్చారు, ఇరవై మూడు ఇచ్చాడు, ఇరవై ఏడు ఇచ్చాడు, వాళ్ళకు రిప్లై ఇచ్చారు, మళ్ళీ సెకండ్ మళ్ళా పంపించాడు. ఇవి సీరియస్గా అతను చేయాల్సినంత పెనాల్టీ ఒక ఐదు పర్సెంట్ వేయడం, వాళ్ళ బ్లాక్ లిస్ట్లో పెట్టడం, ఇవన్నీ చేసి అబ్జెక్షన్స్ అన్ని వాళ్ళు చేసినటువంటి కూడా మళ్ళా పంపించి ఆ రిపోర్ట్ పెండింగ్ ఉంది. అంటే వాళ్ళపైన యాక్షన్స్ అని చేసుకుంటున్నాడు. రెండోది ఒక ఎక్స్పర్ట్ కమిటీ వేశాడు. ఎక్స్పర్ట్ కమిటీ వేసి ఎవరైతే కొంతమందిని ఈ ఫీల్డ్లో బాగా సురేంద్రనాథ్ అని dairy expert and former principal and scientist N D R I Bengaluru, Vijayabhaskar dairy expert Hyderabad, Swarnalatha senior assistant professor, Mahadevan I I M Bengaluru, వీళ్ళందరితో కమిటీ వేసి కమిటీ రికమెండేషన్లు తెప్పించి దానిపైన యాక్షన్ స్టార్ట్ చేశాడు. ఇవన్నీ యాక్షన్ స్టార్ట్ చేసిన తర్వాత వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ బేస్ చేసుకుని మళ్ళా టెండర్స్ పిలిచాడు. ఒక ఐజీ స్థాయి ఆఫీసర్ ఆధ్వర్యంలో ఐజీ అండ్ అబౌవ్ ఒక సిట్ వేస్తాం, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్. ఈ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ మొత్తం ఇవన్నీ కూడా దర్యాప్తు చేసి కారణాలు, జరిగిన అపవిత్రం, మిస్యూజ్ ఆఫ్ పవర్ ఇవన్నీ కూడా అనలైజ్ చేసి గవర్నమెంట్కి ఒక రిపోర్ట్ ఇస్తారు. దానిపైన గవర్నమెంట్ చాలా కఠినంగా యాక్షన్ తీసుకొని తద్వారా భవిష్యత్తులో ఇలాంటి జరగకుండా ఏమేం చేయాలనో అవన్నీ చేస్తాం. There is no compromise. ఎవ్వరు కూడా ప్రజల మనోభావాలతో ఆడుకోవడానికి ఎవ్వరికీ రైట్ లేదు.
ప్రతి ఒక్క టెంపుల్కి, ప్రతి ఒక్క దేవాలయానికి కొన్ని ఆచారాలు ఉన్నాయి, సాంప్రదాయాలు ఉన్నాయి. అవన్నీ గౌరవించే బాధ్యత మనకందరికీ ఉంది. ఎవరైనా గౌరవించకపోతే పగడ్బందీ చట్టం ద్వారా మళ్ళీ దీన్ని తీసుకొస్తాం. అదే మరి చేసిన తప్పుల్ని పనిష్ చేస్తూనే భవిష్యత్తులో పునరావృతం కాకుండా ఏం చేయాలో అవన్నీ చేయడం కోసం ముందుకెళ్తాం.